జూలై 25, 2025వ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే, నిన్నటికంటే పోల్చుకుంటే 20 నుంచి 30% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఈరోజు క్వాలిటీలు కూడా ఏం లేవు, అన్ని మిక్సింగ్ కాయలు, సెకండ్ క్వాలిటీలే ఈరోజు మదనపల్లి మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎక్కువగా ఒక 90% వరకు అయితే ఇవే కాయలు ఉన్నాయి. క్లాస్ కాయలు చూసుకుంటే యాడో ఒక ఐటెం మాత్రమే, అది కూడా ఒక నాలుగు ఐదు మండీలు కలిపి ఒక ఐటెం మాత్రమే ఈరోజు క్వాలిటీలు. ఇక్కడ చూసుకుంటే ముందుగా పొడికాయలు చూసుకుంటే ఈ జ్యూస్ కాయలన్నీ 50, 60, 70, 80, 90, 100 ఈ రేట్లు అయితే పడ్డాయి. మూడో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 400, 450, 500 వరకు అయితే ఈ మూడో రకం కాయలు పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 600 నుంచి ప్రారంభమై 650, 700, 750, 800 వరకు అయితే రెండో రకం కాయలు అయితే పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీలు అయితే ఏం లేవు, కానీ ఉంటే ఒకవేళ 900 పైనే పోతాయి. ఈ క్లాస్ కాయలు అంటే 900 నుంచి 1000 రూపాయల వరకు అయితే పోవచ్చు, అంతేగాని ఇంతవరకు అయితే పోలేదు. టాప్ రేట్లు చూసుకుంటే 1000, 1030, 1050, ఇవైతే టాప్ రేట్లు ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం.